కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన సాధ్యమని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే బండారు శ్రావణి అన్నారు. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం పెనకచెర్ల గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. వంద రోజుల ప్రభుత్వ పాలనలో అమలైన పథకాలను ప్రజలకు వివరించారు. పెనకచెర్లకు బస్సు సౌకర్యం కల్పిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. అనంతరం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో సామూహిక సీమంతాలు జరిపించారు. ఇల్లూరు, పెనకచెర్ల సచివాలయాలకు ట్రాక్టర్లు పంపిణీ చేశారు.
వంద రోజులు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత ఐదు సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి అన్ని రకాల సమస్యలన్నీ కూడా సర్దుమణిగి మళ్ళీ తిరిగి ఒక మామూలు పరిస్థితి తీసుకొచ్చే దిశగా ఈరోజు చంద్రబాబు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నో రకాలైన సంస్కరణలు తీసుకొచ్చి ఈ వంద రోజుల కార్యక్రమంలోనే మొట్టమొదటిసారిగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ ఇస్తూ, అదేవిధంగా వికలాంగులకి అది కూడా మూడు వేల నుంచి ఆరు వేల పెన్షన్, ఎవరైతే డయాలసిస్ పేషెంట్ ఉన్నారో లేకపోతే పూర్తి వికలాంగంతో ఉన్నారో వాళ్ళకి పది నుంచి పదిహేను వేల రూపాయలుగా పెంచుతూ ఈరోజు అనేక నిర్ణయాలు తీసుకుని ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరుగుతూ ఉంది.
రానున్న ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇచ్చిన మాట సూపర్ సిక్స్ పథకాలతో పాటు కూడా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా నెరవేర్చేందుకు ప్రణాళికలు వేసుకున్నాము, ముందుకు వెళ్తా ఉన్నాము. రానున్న ఈ దివాళీ పండగకి కూడా సూపర్ సిక్స్ పథకంలో ఒక పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాము. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఇక్కడ మనకి కొత్త బస్సులు ఏర్పాటు చేసి అదేవిధంగా సీసీ రోడ్లను కానీ ఆర్అండ్బి రోడ్లను కూడా అవన్నీ కూడా వేసి ఇక్కడ బస్ ఫెసిలిటీని కూడా మనము అందుబాటులోకి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.